మిత్రు మిత్రులారా నమస్కారం. శాస్త్రి గారితో నాకు యోగానుబంధం రెండు వేల సంవత్సరం ఇక్కడ లకడి కపూల్ సార్ చెప్పారు. లకడి కపూల్ లోటస్ కాంగ్రిగేషన్లో వారిని కలవడం జరిగింది. ఆ తర్వాత దాదాపు ప్రతి లోటస్ కాంగ్రిగేషన్ సందర్భం సందర్భంలో కూడా ఈ నిర్వహించుకునే కోర్సుల గురించి మొదటగా ఆర్కే మూర్తి గారితోనూ, ఆ తర్వాత శాస్త్రి గారితోనూ ప్రతి లోటస్కు కూడా డిస్కషన్ చేయటం, ఏమేమి చేసుకోవాలని చెప్పేసి వారితో చర్చించడం, వారి సూచనలు సలహాలు వారు చెప్పిన ప్రకారమే నడుచుకోవటం జరిగింది, రాసుకోవటం జరిగింది. చివరకు ప్రతి నిమిషం ప్రోగ్రాం కూడా ఖచ్చితంగా ప్రాక్టీస్ ప్రాసెస్ అంతా కూడా ఆయన మాకు సలహా ఇచ్చేవారు. ఆ ప్రకారమే మేము నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. మొదటగా నేను వారిలో కొత్తగా పరిచయం అయినప్పుడు వారిలో నేను గమనించిన ఒక విషయం ఏంటంటే చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. వాళ్ళు రెండు పార్శ్వాలు నేను గమనించాను అన్నమాట. ఒక పార్శ్వంలోనేమో ఒకటి ప్రశ్న అన్నది క్వశ్చన్ వస్తుంది, ఇంకో పార్శ్వం నుంచి ఆన్సర్ వస్తుంది అనమాట. ప్రశ్న ఆన్సర్ జవాబు రెండు రెండు కూడా ఆయన నుంచే వచ్చేవి. అది నాకు చాలా ప్రత్యేకంగా అనిపించింది. అంతకుముందు అంతకు పూర్వం నేను ఎక్కడా కూడా అది నేను ఎప్పుడు కూడా దాన్ని గమనించింది లేదు, ఎవరిలోనూ అట్లా గమనించింది లేదు. అంటే మరి ఇతరులతో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాతో ఆయన మాట్లాడేటప్పుడు కానీ, సంభాషించేటప్పుడు కానీ, చర్చించేటప్పుడు కానీ నాకు అనిపించింది అంటే స్థూలం అన్నది ఒకటి ప్రశ్న వేస్తుంది, ఆయన మూలమే అది సమాధానం ఇస్తుంది. అట్లాగా ఆయన ప్రశ్న సెల్ఫ్ కన్సల్టేషన్ అని మనం అనుకుంటాం. అలాగా ఆ ప్రశ్న రావటం, సమాధానం కూడా రా వారి నుంచే రావటం అన్నది నేను గమనించడం జరిగింది. అది నాకు మొదట అర్థం కాలేదు, కానీ తర్వాత అది వాళ్ళు వారిలో జరుగుతున్న యోగ ప్రక్రియగా నేను గమనించాను. వారు మన మన మధ్య లేవ లేకపోవటం అన్నది చాలా లోటు మనకి. అది బహుశా ఎవరు కూడా పూరించలేరు. వారు భౌతికం వదిలిన తర్వాత మాస్టర్ గారితో పాటు ఆల్బిట్లోనే యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. వారి నుండి ఆదేశం మేరకు మనమంతా కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, ఇక్కడ కేంద్ర నిర్వహణ కంటిన్యూ చేయటం కానీ, యోగ కార్యకలాపాలకు వారి నుండి పూర్తిగా సపోర్ట్ సహకారాలు సహాయ సహకారాలు అందుతాయని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. వారి కుటుంబ సభ్యులకు నైతిక స్థైర్యం ఇవ్వాలని చెప్పేసి మాస్టర్ గారిని వేడుకుంటూ ఈ సందర్భంగా మాస్టర్ శాస్త్రి గారితో నాకున్న యోగా ఆత్మీయతను మీతో పంచుకుంటున్నాను. నమస్కారం.